నమస్తే అన్న.
హాయ్ అన్న, నమస్తే.
అన్న, రీసెంట్గానే కొంతమంది తొక్కిసలాటలో 12 వరకు మంది చనిపోవడం జరిగింది, 50 మంది వరకు గాయాలైనాయి. సో ఇదంతా కూడా ఎలా అనిపిస్తుంది అన్న? తెలంగాణలో ఒక అమ్మాయి రేవతి చనిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం allu arjun నానా తిప్పలు పెట్టింది. కర్ణాటకలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు 11 మంది చనిపోయారు, దీనికి ఎవరు చర్య వహిస్తారన్న?
వాస్తవానికి ఈ చనిపోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదండి. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే కక్షపూరితంగా అక్కడ allu arjun గారి పైన కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అంతే మాత్రాన అది వాళ్ళ ఇద్దరి పర్సనల్ గొడవ, దానికి కాంగ్రెస్ పార్టీకి రుద్దడం సరి అయినది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ ఉంటుంది, ఇప్పుడు కర్ణాటక, తమిళనాడు ఎక్కడైనా ఉంటుంది. అక్కడ కూడా ఇలాంటి తప్పుడు కేసులు ఎక్కడ కూడా బనాయించలేదు. కాంగ్రెస్ పార్టీకి రుద్దడం అనేది సరైనది కాదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అక్కడ చనిపోయిన వాళ్ళ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాస్తవానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇంకొకటి అండి, ఇప్పుడు ఎవరైతే చనిపోయారో అంత దూలెక్కి అంత గుద్ద బల్పెక్కి ఆ హీరోలను ఆ క్రికెటర్ను చూడాలని ఎందుకంత బల్పు? ఇప్పుడు ఎన్నడూ చూడలే అండి, ఎన్నడూ మ్యాచ్లు చూడలేదా? గత ఇన్ని సంవత్సరాలుగా మ్యాచ్లు గెలుస్తూనే వస్తున్నారు, ఓడిపోతూ వస్తున్నారు. ఎందుకు ఇంత అభిమానం అర్థం కావట్లేదు. మనల్ని కని పెంచిన అమ్మ నాన్న మన కోసం వెయిట్ చేస్తుంటారని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మనుషులు మనుషుల్లా కాకుండా పశువుల్లా ప్రవర్తిస్తుంటే దీనికి మనం సమాధానం ఏం చెప్తామండి? ఇప్పుడు 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చిన యువకులు కూడా బట్టలు చింపుకుంటూ రోడ్ల మీద అని మా హీరో మా హీరో అని పోతుర్రు. ఎందుకు మా క్రికెటర్ ఏంది మీ క్రికెటర్ గొప్పతనం చెప్పుర్రి? ఇండియా వరల్డ్ కప్ గెలిస్తేనే ఒక్కడు కూడా చావాలి, ఒక్క తొక్కిసలాట కూడా జరగలే. అంతకంటే పెద్ద అండి RCB. India world cup గెలిస్తేనే ఒక్కడు కూడా చావలే, అంతకంటే పెద్ద ఇది ఆర్సీబీ. ఎంత అండి చిన్నది. ఇప్పుడు దానికోసం వీళ్ళు ఇంత రాద్ధాంతం చేసి ప్రభుత్వాలు దీనిలో ఇంక్లూడ్ అయ్యి వాళ్ళు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడము ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ముమ్మాటికి ప్రభుత్వ తప్పిదమే. ఎందుకంటే 30,000 కెపాసిటీ 40,000 కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి 2 లక్షల మంది 3 లక్షల మంది వస్తుంటే ఎందుకు దీన్ని నియంత్రించలేకపోయారు? అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం ఇది. ఎందుకంటే ఇప్పటికే అక్కడ కర్ణాటకలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే స్కామ్ల ప్రభుత్వంగా మారింది. ఈ అదానికి తోడు ఎవరైనా గెలిస్తే ఆ టీంకు ఇంత దండలు వేయాలి, సన్మానం చేయాలి, శాలువాలు వేసి సన్మానం చేసి ఆ టీంకు ఏమన్నా ఉంటే, ఎందుకంటే 18 సంవత్సరాల తర్వాత గెలిచింది అంటారు కప్పు, ఓకే అందరు కూడా స్వాగతిస్తున్నాము, మంచి కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడు కొంత చాలా మంది చూస్తున్నారు, నలుగురికి అన్నదానాలు పెడుతున్నారు, టెంకాయలు కొడుతున్నారు గుడికి వెళ్ళి, అట్లాంటివి చేయాలి, మంచి పనులు చేయాలి. అంతే తప్పించి గుద్ద బల్బెక్కి ఆవిడ కార్ల మీద బట్టలు ఇప్పి తిరుగుతుండు. ఇప్పుడు కూలిచి గుద్ద తెంగించుకున్నట్టు పోలీసు వాళ్ళు గుద్ద మీదకి కొడతలేరా ఆడ?
అన్న, అదే విధంగా చాలా మంది అమ్మాయిల బట్టలు కూడా చింపారు. సో దీన్ని ఎలా చూడొచ్చు మరి దీన్ని?
అవును, అదే అంటలేనండి, ఒళ్ళు బలుపెక్కి ఇవన్నీ ఈ యువత ఏమవుతుందంటే తప్పుదారి పట్టించడానికి ప్రభుత్వాలు కూడా కొంత దోహదపడుతున్నాయి. ఎందుకంటే 30-40 వేల మంది కెపాసిటీ ఉన్న స్టేడియంకు 2 లక్షల మంది 3 లక్షల మంది వస్తుంటే ప్రభుత్వాలు ఏం బీక్తున్నాయి అండి? గడి బీక్తున్నాయి అక్కడ. అంటే ఇదంతా ప్రభుత్వాలకు తెలుసు ఏం జరుగుతుంది. వాళ్ళు కావాలని ఇంకా పబ్లిక్ ను వాళ్ళు జమ చేసినట్టుగానే ఉంది ఈడ.
అన్న, అదే రోజు ఆర్సీబీ గెలిచిన రోజు వరల్డ్ చెస్ ఛాంపియన్ గా మన ఇండియా గెలిచింది. తెలివి ఆడిన గేమ్ కు అసలు ఎవరు కూడా తెలియదు. ఏదో ఫిజికల్ ఆడిన గేమ్ కి 12 మంది ఆడిన గేమ్స్ కి ఇంత వాల్యూ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఒకటండి, అంటే మనకు ఇండియాలో క్రికెట్ అనేది చాలా అభిమానులు ఉన్నారు. మీరు అన్నట్టు చెస్ అంటే కొంతవరకు అభిమానులు ఉన్నప్పటికీ కూడా క్రికెట్ అభిమానులు అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. క్రికెట్ అభిమానుల తర్వాత నెక్స్ట్ సినిమా అభిమానులు ఉన్నారు, దాని తర్వాత రాజకీయ అభిమానులు ఉన్నారు, తర్వాత మీరు అన్న ఈ మిగిలిన స్పోర్ట్స్ వస్తాయి. సో కాకపోతే ఏంటంటే క్రికెట్ అనేది ఇంతగానో అవసరం లేదండి. ఆర్సీబీకి అంత సినిమా లేదు. అంత సినిమా ఉంటే ఇప్పటికీ 6-7 సార్లు సిఎస్ గెలిచింది. ఏమన్నా అప్పుడేమన్నా జరిగిందా? ఎక్కడ సెలబ్రేషన్స్ ఏం జరగలేదు, ఏం కాలేదు. వీళ్ళు గెలిచిన ఒక బోడీ ఒక మ్యాచ్కి మొత్తం ఇంతమంది ప్రాణాలు తీశారు. ఇంత హంగామా అవసరం లేదండి. ముమ్మాటికి ఇప్పుడు చాలా మంది అంటున్నారు virat kohliని అరెస్ట్ చేయాలని, లేకుంటే ఇంకొకరిని ఇది చేయాలని. వాస్తవానికి virat kohli ఒక్కరి పేరు ఎందుకు తీస్తున్నారండి? తీసే ఉంటే టీం జట్టు మొత్తం 12 మంది మీద 11 మంది మీద బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంటుంది. virat kohli ఒక్కరే ఆడితేనే క్రికెట్ గెలిచిందండి. క్రికెట్ అంటేనే 11 మంది ఆటగాళ్ళు. ఏదో virat kohli virat kohli ఎందుకంటే ఒక మంచి ఆటగాడు ఉంటే వాడిని ఎప్పుడు చెడదెంగుదామా అనే బుద్ధి ఇండియాలో ఇదే అండి. ఒకటి ఎదిగితే కాలుబట్టి ఎగ్గే బుద్ధి ఉంది, అది మార్చుకోవాలి.
డైరెక్ట్ క్వశ్చన్ అన్న, కప్పు గెలుస్తున్నాము virat kohli కెప్టెన్స్ లేడు, ఆయన కప్పు గెలిస్తే virat kohli క్రెడిట్ ఇచ్చినప్పుడు దీనిలో తప్పేముందన్న? అరెస్ట్ చేయమని అడగడం తప్పేముందన్న?
అరెస్ట్ చేయడం అడగడంలో తప్పు లేదు అంటే నేను తప్పుందా తప్పు లేదు అనడం లేదు, ఒక్కడే చేసిండు అనడం తప్పు అంటున్నా. ఎందుకంటే
కప్పు వచ్చిన సంబంధం లేకుండా virat kohli పేరు పిలుస్తున్నారు, virat kohli వల్ల గెలిచిందని.
అదే అన్న ఇప్పుడు ఆయన చెప్పట్లేదు.
సో ఇప్పుడు ఆయన వల్లనే చనిపోయారు అనుకోవచ్చు కదా అన్న, అంతమంది జనాలు రావడానికి.
నేను ఏమంటున్నా అన్న, అది జనాలు అదే అంటున్నా, పిచ్చుకు దేశాలు దెంగేది జనాలు. ఈ జనాలకు ఇంకెప్పుడు సోగెత్తో అర్థమైతే లేదు. ఆయన ఏ రోజు కూడా చెప్పుకోలే, ఆ టీంలో ఆడిన 11 మంది కూడా ఎక్కడ చెప్పుకోలే. ఈ మిగిలిన జనాలు, ఈ ఫ్యాన్స్, ఆయనకున్న అభిమానులు వాళ్ళు బట్టలు చింపుకుంటున్నారు అంటున్నాం. ఎందుకు అంత బట్టలు చింపుకోవడం అవసరం లేదు. అనవసరమైన పబ్లిసిటీ, అనవసరమైన ఇట్లాంటి న్యూసెన్స్ చేయడం వల్ల మీ క్రికెటర్ కానీ మీ హీరో కానీ ఎవరైనా కూడా మీ ఎవరైతే మీరు ప్రేమించే అభిమానులు, మీరు హీరోలు ఉంటారో వాళ్ళకే చెడు పేరు వస్తుంది తప్పించి వేరే వాళ్ళకి ఎవరికి రాదు. మీరు అన్నట్టు క్రికెట్ కప్పు గెలిస్తే కోహ్లీ ఏ రోజు నేను చేయబట్టే గెలిచిందని చెప్పుకోలే. ఇక్కడున్న హౌలేగాళ్ళు అందరూ ఆయనను అట్టిగా బ్లేమ్ చేస్తారు.
అని మీరు క్వశ్చన్ చెప్పండి, కప్పు గెలిచి 24 గంటలు కూడా కాలేదు, ఇంచుమించు 13 గంటలు అయింది. గంటలు అయిన తర్వాతనే సో పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేసింది మేము హ్యాండిల్ చేయలేము, అంతమంది జనాలు హ్యాండిల్ చేయలేము చెప్పేసింది. అయినా కూడా ఆర్సీబీ ఏదైతే ట్విట్టర్ ఏదైతే వాళ్ళకు ఉందో ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసింది. సో విక్టరీ ప్యారెడీలో మనం సెలబ్రేట్ చేసుకుని హింట్ ఇచ్చింది. అక్కడ చెప్పడం అవసరం, ఆల్రెడీ పోలీసులు చెప్పారు మేము హ్యాండిల్ చేయలేమని. సో ఇప్పుడు ఎవరు తప్పిదం అనుకోవచ్చాను?
నేను అదే అంటున్నా కదండి, హ్యాండిల్ చేయనప్పుడు ఇది ప్రభుత్వ వైఫల్యం 100%. ఎందుకనంటే ఆడ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందండి, హ్యాండిల్ చేయనప్పుడు ఫస్ట్ నుండే నియంత్రించాలి. అది ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత మిడిల్లో చనిపోతుర్రు. ఇప్పుడు అంతమంది స్టార్టింగ్ నుండే అసలు పర్మిషన్ లేనప్పుడు అక్కడ పర్మిషన్ లేదని ఒక 100 మంది 200 మంది పోలీసుల నుండి
ప్రభుత్వం చెప్పేసి కదా హ్యాండిల్ చేయలేమని. అప్పుడు ఆర్సీబీ వాళ్ళు ట్వీట్ పెట్టడం అవసరమా? అప్పుడు ఆర్సీబీ తప్పే కదా.
ఒకటండి, ఆ తప్పు నేను ఏమంటున్నా అంటే అలాంటప్పుడు అక్కడికి క్రికెటర్ని ఎవరిని కూడా రానియద్దండి ఆ స్టేడియం దగ్గరికి. ఎందుకు రానిచ్చారు అంటే పోలీసుల భద్రత వైఫల్యం ఉందా లేదా?
ఇప్పుడు క్రికెటర్స్ ఎక్కడ నుండి వస్తారండి? పెద్ద పెద్ద హోటల్స్ నుండి వస్తారు. ఇప్పుడు మనకి ఇక్కడ జరిగిందంటే పార్క్ హయాతి, పెద్ద పెద్ద హోటల్స్ నుండి వస్తారు వాళ్ళు. అక్కడనే అడ్డుకుంటే అయిపోద్ది కదండి. ఇంత మీరు అన్నట్టు హింట్ ఇచ్చింది, హింట్ ఇచ్చినప్పుడు ఇలాంటి క్రికెటర్లని అక్కడనే ఆ హోటల్ దగ్గరనే అడ్డుకుంటే సరిపోదా? ఇంత గొడవ
ట్వీట్ డిలీట్ చేపిస్తే అయిపోయేది కదా అన్న.
డిలీట్ అవసరం లేదంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది?
పోలీస్ చెప్పింది కదా మేము హ్యాండిల్ చేయలేమని.
ఆహా, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది అక్కడ? అంటే పోలీస్ చెప్పడం కాదండి, పోలీస్ అంటేనే ఒకటండి, మీరు అన్నారు పోలీసు చెప్పారని, పోలీసులు మనలాగా చేతులు ఎత్తడానికి ఉండదండి.
ఇప్పుడు allu arjun విషయంలో అన్న
వాళ్ళది 100% పబ్లిక్ లో. ఇప్పుడు నిన్ను నేను చంపుతున్నా, నిన్ను నేను హ్యాండిల్ చేయలేను, అక్కడ గొడవ పెద్దగా అయిపోతుందని చేతులు ఎత్తడానికి ఉండదు. పోలీసులు ప్రాణ త్యాగాన్ని అయినా అక్కడ పణంగా పెట్టి అక్కడ మనిషి ప్రాణాన్ని కాపాడాలి, లేదంటే ఒక అమ్మాయి శీలాన్ని కాపాడాలి. వాళ్ళు రాత్రిలో ఎక్కడైనా దొంగ
వచ్చింది 3 లక్షల మంది, అక్కడ ఉన్న పోలీసు 2,000 మంది కూడా లేరు.
మేము అదే పదే పదే ఇప్పటికి ఇప్పుడు మేము ఇప్పుడు పదే పదే 100 సార్లు అదే చెప్పినా అండి, మీరు అదే అర్థం చేసుకోవడం లేదు.
అంత హ్యాండిల్ చేస్తారా మీరు అనుకుంటారా? వాళ్ళు కూడా మనుషులే కదా
మీరు కాదు జనాలు కూడా అదే అర్థం చేసుకున్నారు. మేము పదే పదే 100 సార్లు చెప్తున్నాను ఇప్పటికి. అసలు ఇంత
నేను అదే కోసం ప్రభుత్వం తప్ప ఆర్సీబీ టీం తప్ప అని అడుగుతున్నా.
అదే అంటున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా మీకోసం, ఇప్పటికి పదే పదే 100 సార్లు చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇన్ని లక్షల మంది అక్కడికి వస్తుంటే అసలు అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? అసలు ఆ క్రికెటర్లను అక్కడి ఆ హోటల్ నుండి ఇక్కడి వరకు వచ్చే వరకు పోలీసులు ఎందుకు ఆ క్రికెటర్లను అడ్డుకోలేదు? ఫస్ట్ క్రికెటర్ అనేటోళ్ళు అక్కడికి రాకుంటే ఈ సంఘటన జరిగేదా? క్రికెటర్లను ఆ పార్క్, అక్కడ ఆ పార్క్ హోటల్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్ లో ఒక హోటల్ దగ్గర, ఆ పెద్ద హోటల్ దగ్గర అడ్డుకున్నారు, ఎక్కడికి బయటికి వెళ్ళనివ్వలేదు. సో అక్కడ ఏం గొడవ జరగలేదు. పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే కొన్ని లక్షల మంది బయటకు వచ్చేటోళ్ళు. అలానే క్రికెటర్లను కూడా హోటల్లోనే అరెస్ట్ చేస్తే అయిపోద్ది కదా. హౌస్ అరెస్ట్ ఎలా చేస్తున్నారో పార్క్ లోనే, అది మన హోటల్లోనే అరెస్ట్ చేసేయడం, లేదంటే అక్కడ గృహ నిర్బంధం లాంటివి ఇచ్చేసి, లేదంటే వాళ్ళ పర్మిషన్ లేదని ఆపేస్తే వాళ్ళని అయిపోయేది కదా. వాళ్ళని స్టేడియం వరకు తీసుకొచ్చిన తర్వాత ఈ 2 లక్షల మందిని ఎవరు కూడా కంట్రోల్ చేయలేడండి. వాళ్ళు ఇప్పుడు పార్క్ లో ఉంటే వాళ్ళు రారు స్టేడియంకు. స్టేడియంకి ఎందుకు వచ్చారు? ఆ క్రికెటర్లు స్టేడియంకి వచ్చారు అని తెలిసిన విషయం తెలిసి ఈ 2 లక్షల మంది కాదు ఇంకో 4-5 లక్షల మంది వస్తారు. వాళ్ళని రాకుంటే వాళ్ళను ఎవరింటికి వాళ్ళ ఇంటికి పంపిస్తే ఇంత గొడవగా జరగదు కదండి. ఇప్పుడు మనం ఉదాహరణ చూసుకోండి, చిన్న చిన్న ఇష్యూ అండి. ఇక్కడ పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి ఇక్కడ ఒకటి బిగ్ బాస్ గెలిచిండు ఆ అన్నపూర్ణ స్టూడియోలో. పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి సప్పుడేగా ఆయన దారిన ఆయన దొడ్డి దారిన ఆయన ఇంటికి వెళ్ళిపోతే ఇక్కడ ఇంతమంది పబ్లిక్ జమ అవుతారా? కారు అంటే కావాలని ఉండి గల్లా ఎగిరేసుకుంటే ఇట్లా న్యూసెన్స్ అవుతాయి కేసులు. ఏ క్రికెటర్ వాళ్ళ ఇంటికి వాడి ఇంటికి ఎవరి దాడా చక్కగా వెళ్ళిపోతే అయిపోద్ది కదండి. ప్రభుత్వం అంటే వాళ్ళ దగ్గర లేనిది ఒకటి సీఎం అక్కడ ఎందుకున్నాడండి? ప్రభుత్వం అంటే అక్కడ ఉంది వ్యవస్థ, అక్కడ వాళ్ళు ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో అక్కడ ప్రోత్సహించారు.
ఇప్పుడు కప్పు గెలిచింది ఆర్సీబీ టీం అయితే ఆడికి సీఎం రావడం అవసరమా, ఉప ముఖ్యమంత్రి రావడం అవసరమా సెలబ్రేషన్ కి?
నేను అదే అంటున్నాండి, ఇది ప్రభుత్వ వైఫల్యం ముమ్మాటికి. ఎందుకంటే అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళ ప్రభుత్వం హయాంలోనే పనిచేస్తుంది, వాళ్ళకి రిపోర్ట్ ఇస్తుంది, ఇంత లక్షల మంది వస్తారు, ఇన్ని లక్షలు. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న మన సికింద్రాబాద్ లో రైల్వే స్టేషన్ లో ఇంత గొడవ అయితేనే ఎన్ని లక్షల మంది ప్రయాణికులకు ఇబ్బంది అవుతుందో తొందర తొందర 3-4 గంటలలో పోలీసులు కట్టడి చేశారు. అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏ రాష్ట్రానికైనా ఉంటుంది, ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. మినిమం మీరు అన్నట్టు 30-40 వేల వచ్చే స్టేడియం 2 లక్షల 3 లక్షల మంది జనాభా వస్తున్నారంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ పనిచేయడం లేదు. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గుండు సున్నా, అక్కడ పనిచేయడం లేదు, అట్టర్ ఫ్లాప్ అండి. ఎందుకంటే మీరు అన్నట్టు అన్ని లక్షల మందిని కంట్రోల్ చేయాలి అని పోలీస్ వ్యవస్థ చేతులు ఎత్తినప్పుడు ప్రభుత్వానికి తెలుస్తుంది కదా ఈ విషయం. మరి తెలిసినప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? గాజులు తొడుకుందా? అంటే దీని ద్వారా ఎంతమంది చనిపోతారని తెలుసు కదా. ఈ క్రికెటర్ని ఏ క్రికెటర్ని ఆ క్రికెటర్ని వాళ్ళ ఇంటికి పంపిస్తే అయిపోద్ది కదా. ఇప్పుడు ఎందుకు పంపించకుండా దీనికి మీరు అన్నట్టు హింట్ ఇచ్చింది, ఇన్ని హింట్స్ ఇచ్చినప్పుడు కూడా ప్రభుత్వం మౌనంగా ఉంది అని అంటే దానికి ప్రభుత్వ తప్పిదం 100% ఉంది.
ఓకే, thank you అన్న. Super.
Thank you అన్న.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LGTV. Have a good day. Thank you.